జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. కార్పొరేట్ ఆదేశాల మేరకు ఆర్జీ వన్ ఏరియా జీఎం కార్యాలయం ఆవరణలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ జి వన్ ఏరియా జీఎం లలిత్ కుమార్ హాజరై జీఎం కార్యాలయం సిబ్బంది అందరి చేత పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరూ పాటుపడాలని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ కార్పొరేట్ వారి ఆదేశాల మేరకు జూన్ ఐదు పర్యావరణ దినోత్సవ వేడుకలను నిర్వహించడం జరుగుతుందని, పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, దానికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో భూతాపం విపరీతంగా పెరిగిపోతున్నదని, దీని నివారణకు అధిక మొత్తంలోని మొక్కలను నాటాలని, అదేవిధంగా మనం పీల్చే గాలి, త్రాగే నీరు మరియు ప్రపంచ పంచభూతాలను మనం ఏ విధంగా కలుషితం చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకుని వాటిని మనం కలుషితం కాకుండా నివారించి పర్యావరణాన్ని మరియు ప్రకృతిని మనం కాపాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జీఎం క్వాలిటీ వైద్య ఎన్విరాన్మెంట్ అధికారి ఆంజనేయ ప్రసాద్, సీఎంఓ ఏఓ శ్రవణ్ కుమార్, ఏఐటియుసి ప్రతినిధి రాజు, డీసీఎం పర్సనల్ కిరణ్ బాబు, ఇతర అధికారులు నాగేశ్వరరావు, దాసరి వెంకటేశ్వరరావు, ఆంజనేయులు, కుమారస్వామి, జితేందర్ సింగ్, సాయి ప్రసాద్, ధనలక్ష్మీబాయి, భీమా వరప్రసాద్, personnel manager Ravinder Reddy, senior P O Hanumantharao, ఇతర అధికారులు, జీఎం ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
మిత్రులకు కూడా నమస్తే. అందరికీ అందరికీ నమస్తే. ఈరోజు ప్రపంచ పర్యావరణ హాజరైనటువంటి జిఎం ఆఫీస్ ఉద్యోగులు, ఏరియా సర్వే శ్రీ ధనలక్ష్మి మేడం, నాగేశ్వరరావు గారు ఏజిఎం సివిల్, కిరణ్ బాబు గారు డీజీఎం పర్సనల్, ఆంజనేయ ప్రసాద్ గారు ఏరియా వర్క్షాప్, శ్రీ రాజు గారు, ఆంజనేయులు గారు, జిఎం క్వాలిటీ శ్రీ బైద్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ సాయి ప్రసాద్ గారు, బ్రహ్మాజీ గారు, అధికారులు and my dear G M officer team అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఎండ వేధిస్తలేదు, అది కొంత గుడ్ న్యూస్. లేకపోతే మిమ్మల్ని అందరినీ ఎండలో నిలబెట్టి స్పీచ్లు ఇవ్వడం అదొక ఇబ్బందికరమైన విషయం ఉండేది. ఎన్విరాన్మెంట్ డే జరుపుకుంటూ జరుగుతున్నది. ఇది అనేది సెలబ్రేషన్ కాదేమో, సెలబ్రేషన్ కంటే కూడా ఇది మన యొక్క కమిట్మెంట్కు మనం ఒక మరొకసారి ఆలోచించుకోవడానికి, యాజ్ మనుషులుగా మనందరం ఆలోచించడానికి.
కుమార్ గారు కూడా వేదిక మీద వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను, ఆహ్వానిస్తున్నాను. ఏజీఎం ఈఎంఎం శ్రీ డివి రావు గారు వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే A G M civil quality Shri P Nageswararao గారు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఉద్యోగులందరికీ కూడా శుభ శుభోదయం. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని సందర్భించుకొని ముఖ్య అతిథి గారి సందేశం ఉంటుంది. తర్వాత మన డీజీఎం ఎన్విరాన్మెంట్ శ్రీ ఆంజనేయ ప్రసాద్ గారు ప్లెడ్జెస్ నిర్వహిస్తారు. కావున ఇక్కడికి విచ్చేసిన అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుతూ.
ఈ రకమైన సమావేశాల ద్వారా కానీ, మనకి మనము అనుకోవడం ద్వారా కానీ, చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా మనందరం యాజ్ ఏ టీమ్ సింగరేణిగా ఎంతో మార్పును తీసుకొచ్చే అవకాశం ఉన్నది. ఇది కాక వృక్షాభియాన్ ఇరవై ఇరవై ఐదు నాడు మన ప్రధానమంత్రి గారు ఇంకోటి ఇచ్చారు, ఏక్ పేడ్ మాకే నామ్, అంటే మన అమ్మని ఒకసారి గుర్తు చేసుకొని ఒక మొక్క నాటడం. సో ఇది ఈ సంవత్సరం మనం కూడా చేద్దాం. మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సంవత్సరం మనకి ఈ మన దగ్గర కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటబోతున్నాం. మన మన దగ్గర ఎన్ని ఎన్ని ఎకరాలు, ఎన్ని మొక్కలు ఆర్జీవన్ ఏరియాలు ఎన్ని ఎకరాలు, హెక్టర్స్, టూ ఫార్టీ హెక్టర్స్ అంటే సుమారుగా వెయ్యి ఎకరాలలో మొక్కలు నాలుగు లక్షలు, వెయ్యి ఎకరాలలో పదిహేను లక్షల మొక్కలు మన ఆర్జీవన్లో నాటబోతున్నామని చెప్పడానికి మీ అందరితో పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉన్నది. మనం వివిధ ఏరియాలలో పదిహేను వందల ఎకరాల్లో నలభై లక్షల మొక్కలు మనం నాటబోతున్నాం. మార్చుకోవడం, ఎందుకంటే ఒక మనిషిని ఏం చేస్తే ఒక బాటిల్ని నేను నివారించగలుగుతాను అనవచ్చు. బట్ ఇక్కడ ఉన్న మనందరం చేస్తే సుమారు మన నాలుగు వేల మంది ఉన్నాం, నాలుగు వేల ఉద్యోగులు. సింగరేణి వ్యాప్తంగా అయితే మనం లక్ష మంది మన మన ఫ్యామిలీ. సో ఈ రకంగా ఒక బాటిల్ ఒకళ్ళు సేవ్ చేయగలిగితే లక్ష బాటిళ్లను మనము పర్యావరణంలో కలవకుండా చేయగలుగుతాం. మనందరి కృషితో పర్యావరణాన్ని మరింత మెరుగ్గా చేసుకోవడంలో అని చేసుకోగలుగుతామని పూర్తి నేను నమ్ముతున్నాను. మిత్రులు శ్రీ వైద్య గారు, ఏరియా క్వాలిటీ మన రీజనల్ క్వాలిటీ జనరల్ మేనేజర్ గారిని వారి యొక్క ఆలోచనలు పంచుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you all.
ఇది cover, black cover, blue covers ఇస్తుంటారు. అదేంటంటే మనం ప- పడేస్తాం వాడి. అది ఎందుకు నష్టం అని అంటున్నాం? ప్లాస్టిక్ అన్ని నష్టమే. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే మనము క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, ప్రతిసారి కొంటాం పడేస్తాం, ప్రతిసారి కొంటాం పడేస్తాం. సో రీయూజబుల్ ప్లాస్టిక్ అంటే కొంచెం అది సన్నడిది కాబట్టి ఆ ప్లాస్టిక్ మళ్ళీ రీయూజ్ చేస్తే ఏమైతే చినిగిపోద్ది, మళ్ళీ మనం సరిగ్గా వాడం దాన్ని. కొంచెం మందమైన ప్లాస్టిక్ కవర్స్ ఏవైతే ఉంటావో మనం బట్టలు కొన్నప్పుడు ఇస్తారు, లేదా ఇంకేదైనా ఇస్తారు, అవి మనం మళ్ళా బజారుకి మోసుకెళ్ళి అందులో తెచ్చుకుంటే కొంత యూజ్ తగ్గుతుందని, అది కూడా నష్టమే, కొంత యూజ్ తగ్గుతుంది కదా. ఇదైతే మళ్ళీ మళ్ళీ వాడలేం, అదైతే మళ్ళీ వాడచ్చు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఇక్కడ బ్యాన్ చేద్దామంటే చేయాల్సిందే. ఈవెన్ పెద్దోళ్ళు వచ్చినా కూడా మనము సింగిల్ యూజ్లో అతి ఎక్కువగా వాడేది రెండు వస్తువులు. ఒకటి మనం మంచినీళ్ళు తాగే బాటిల్, రెండవది మనం స్వీట్స్ కూరగాయలు ఏదైనా వస్తువులు కొన్నప్పుడు చికెన్ ఏది కొన్నా కానీ పల్చడు కవర్ ఇస్తాడు దాన్ని, అంటే మనం ఇంట్లోంచి బ్యాగులు బాక్సులు తీసుకెళ్తే. రెండవది ప్లాస్టిక్ బాటిల్స్లో ఉన్న వాటర్ కొనుక్కోకుండా ఆగితే eighty percent of the plastic pollution మనం ఆపవచ్చు. కాబట్టి ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ అన్నారు, ఏమనుకోకపోతే అందరం ఒకసారి ప్రతిజ్ఞ చేద్దాము. మేము ప్లాస్టిక్ బాటిల్లో వాటరు వాడము. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడము. బజార్కి వెళ్తే బ్యాగులు తీసుకెళ్తాం, క్లాత్ బ్యాగులు తీసుకెళ్తాం. Thank you.
Okay, thank you.